హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యులకు మధ్యతరగతికి భారీ ఊరట, నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తీపి కబురు అందించారు. సామాన్యులకు, మధ్యతరగతి ప్రజలు ఊరట కలిగే ప్రకటన చేశారు. దీనివల్ల చాలామందికి ఊరట కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంతకీ నిర్మలాను ఏం చెప్పారు, ఎవరెవరికి ప్రయోజనం ఉందో తెలుసుకుందాం. నిర్మలా సీతారామన్ తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకురానున్న కొత్త స్కీమ్కి సంబంధించి పలు అంశాలు వెల్లడించారు. పట్టణ ప్రాంతాల్లో పేదలు, మధ్యతరగతి ప్రజలు ఊరట కలిగేలా కొత్త హౌసింగ్ స్కీమ్ ఉంటుందని ఆమె తెలియజేశారు. మురికివాడల్లో నివసించే వారి కోసం, అలాగే ఇళ్లల్లో అద్దెకు ఉంటున్న వారు, అన్రెగ్యులేటెడ్ కాలనీ నివసించే వారి కోసం ఈ కొత్త స్కీమ్ తీసుకొస్తున్నట్లు నిర్మలా సీతారామన్ తెలియజేశారు. ఒక ఇంటర్వ్యూలో నిర్మలా సీతారామన్ ఈ విషయాలు వెల్లడించారు. ఈ స్కీమ్కి సంబంధించి విధి విధానాల రూపకల్పన జరుగుతుందని ఆమె తెలిపారు. సంబంధిత విభాగాల స్కీమ్కి సంబంధించి అన్ని అంశాలను చూసుకుంటాయని వివరించారు. స్కీమ్కి ఎవరెవరు అర్హులు, ఎలాంటి ప్రయోజనాలు అందించాలనే అంశాలను కూడా సంబంధిత డిపార్ట్మెంట్లు చూసుకుంటాయని పేర్కొన్నారు. ఆ పని మీద ఇప్పుడు డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నాయని తెలిపారు. పేదలు, సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు ఈ స్కీమ్ కిందకు వస్తారని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ పేరుతో ఒక హౌసింగ్ స్కీమ్ను అందిస్తుంది. ఈ స్కీమ్ డిసెంబర్ నెల వరకే అందుబాటులో ఉంటుంది. అందుకే మోదీ సర్కార్ ఇప్పుడు మరో కొత్త హౌసింగ్ స్కీమ్తో ప్రజల ముందుకు వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే కొత్త హౌసింగ్ స్కీమ్ అనేది ప్రస్తుత ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ పథకానికి భిన్నంగా ఉంటుందని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. కాగా ప్రధాని నరేంద్ర మోడీ గత ఏడాది ఆగస్టు 15 ఈ కొత్త హౌసింగ్ స్కీమ్ గురించి ప్రకటన చేసిన విషయం తెలిసిందే. కొత్తగా ఇల్లు కట్టుకోవాలని భావించే సామాన్యులకు, మధ్యతరగతి ప్రజలకు కొత్త హౌసింగ్ స్కీమ్ ద్వారా వడ్డీ భారాన్ని తగ్గిస్తామని మోదీ అన్నారు. అంటే తక్కువ వడ్డీ రేటుతో హోమ్ లోన్స్ అందించవచ్చు. అలాగే బ్యాంకుల నుంచి సులభంగానే హౌసింగ్ లోన్స్ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంటుంది. కేంద్ర హౌసింగ్, పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురి కూడా ఈ కొత్త హౌసింగ్ స్కీమ్ సంబంధించి గతంలోని ముఖ్యమైన అంశాన్ని వెల్లడించారు. ఈ పథకం కింద హోమ్ లోన్ తీసుకున్న వారికి వడ్డీ రేట్లు రాయితీ బెనిఫిట్ ఉంటుందని తెలిపారు. అంతేకాకుండా ఫిబ్రవరి 1న తీసుకొచ్చిన మధ్యంతర బడ్జెట్లో కూడా నిర్మలా సీతారామన్ కొత్త హౌసింగ్కి సంబంధించి కీలక ప్రకటన చేశారు. ఈ స్కీమ్ కింద 2 కోట్ల ఇళ్ల నిర్మిస్తామని వెల్లడించారు.